నేను కూరగాయలు సరుకులు ఇది వేసుకొచ్చింది తల్లి.
నాకు తోడబుట్టినోళ్ళు అన్న తమ్ముడు ఎవరు లేరు.
అమ్మా అందుకే తెచ్చిన, తీసుకో తల్లి.
కూర్చో అన్నయ్య, కూర్చోను.
ఇగో చెల్లె, తీసుకో చెల్లె.
ఆడ పెట్టు అన్నయ్య. మంచిలు తీసుకొస్తా అన్నయ్య. ఇగో అన్నయ్య, అయ్యా మంచినీళ్ళు తాగు.
మంచినీళ్ళు చల్లగా ఉన్నాయి తల్లి, నా కడుపు చల్లబడ్డది తల్లి. అమ్మా నువ్వు నాకు తోడబుట్టిన లాంటి దానివి, నీకు నీ అన్నయ్య ఉన్నాడు, నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా నా కబురు పెట్టు తల్లి.
సరదా అని అనుకున్నా, అన్నయ్యలాగా తోడొచ్చినావు, అంతకంటే భాగ్యమా అన్నయ్య?
ఇలా రాఖీ పండుగ అమ్మా, తీసుకున్నా చెల్లెమ్మ, రాఖీ కట్టమ్మా.
అన్నయ్య రాఖీ కడుతు నాకంత అదృష్టం ఈ రోజు వచ్చింది అన్నయ్య. అన్నయ్య లేనందుకు నాకు ఈ రోజు ఈ అదృష్టం వచ్చింది అన్నయ్య. నాకు దేవుడిచ్చిన అన్నయ్య,
నాకు కూడా చెల్లెలు లేరు చెల్లె, నువ్వు కూడా దేవుడిచ్చిన వరమే చెల్లె, నాకు చెల్లెల్లాగా దొరకటం.
దేవుడిచ్చిన అన్నయ్య అనుకుంటా అన్నయ్య నేను. ఎన్నో జన్మల పుణ్యం.
చెల్లె పండగైనా పబ్బమైనా ఏ పండగకని నిన్ను పిలుస్తా, తప్పనిసరి రా చెల్లె. మనం దేవుడిచ్చిన అన్నా చెల్లెలు చెల్లె.
ఏ సేటు వచ్చిన చెప్తా వచ్చినా ఏం సంగతులు?
అమ్మ సార్
ఏం సరుకులు గిరుకులు తెచ్చినావు?
రెడ్డి గారు రాండి.
ఏం లేదు, ఇప్పుడే వచ్చాను రెడ్డి గారు.
రెడ్డి గారు
సరుకులు గిరుకులు తెచ్చినావు కదా,
కూర్చోండి.
ఏం సంగతులు? షాప్ బాగా నడుస్తుందా?
బాగానే నడుస్తుందండి.
ఏ అమ్మాయి చెప్పినా నువ్వు డబ్బులు అంటే కదా చెప్పినా ఇస్తాలే నువ్వు.
రెడ్డి గారు ఏం ఎవరో కాదు, దేవుడిచ్చిన చెల్లె నాకు, అందుకని ఇబ్బందులు ఉందని నువ్వు చెప్పినావు కదా. అగో కూరగాయలు సరుకులు అవన్నీ తీసుకొని వచ్చిన. ఇలా రాఖీ పండుగ కదండి, నా చెల్లెతో నేను రాఖీ కట్టించుకున్నాండి ఈరోజు.
మంచి పని చేసినావు. చూసినావా రేటు గారు ఎప్పుడైనా కానీ మంచిగానే ఉంటాడు. నువ్వు కూడా ఎప్పుడైనా సరుకులు తెచ్చుకున్నా కానీ ఎప్పుడెప్పుడు పైసలు పంపించేసి.
పంపిస్తా రెడ్డి గారు.
అదే
పైసలు ఏమొద్దు, నా చెల్లెకి నేనుండా, ఆమె ఇబ్బందుల్లో ఉంది.
అదే అదే అంటున్నాను.
నా కొట్లు ఎంత మరి.